నలుగురికి మంచి జరిగింది.
అడుగుతుంటే కూడా
ఒక ఎండిపోతా ఉంది. అక్కడ రోడ్డు పెట్టుకోండి, సంపాదించుకోండి. అందుకని ప్రజల మీద ఆడుకోకూడదు.
ఒకటికి మూడు నాలుగు సార్లు మీకు వార్నింగ్ అయిపోయింది. దగ్గర మిమ్మల్ని చేస్తారు. మాకు అన్యాయం జరుగుతుందా? దగ్గర చూడమా, కంపు ముక్కు పెట్టుకొని కూడా ఉండలేకున్నాం. ఈ లోపల వంట చేసే ప్లేస్ ఇది.
అది దీని మీద మూత ఉండదు, ఆ నీళ్ళు వాడచ్చు.
ఇంత డ్రైనేజ్ గా ఉందండి వంట చేసే దగ్గర. ఇలాంటి దగ్గర చికెన్ పాడైపోయిన చికెన్ చూడండి, మొత్తం పాడైపోయినట్టు పెట్టుకొని ఈ విధంగా ఈగలు చూడండి, ఈ విధంగా పెట్టుకొని బిడ్డలకి ఇప్పుడు ఒక బాబుకు మోషన్స్ అయ్యిందండి.
ఆహా, ఆ ఈగలంతా దాంట్లో వాలొచ్చు, దాంట్లో అట్లే వాళ్తా ఉన్నాయి, ఈగలంతా అట్లే వాళ్తా ఉంది.
ప్రజలకి మేము మాలాంటి వాళ్ళు అడగకపోతే ఎక్కడ న్యాయం జరుగుతుంది? రెస్టారెంట్ పెట్టి మనం ఈ విధంగా ఇబ్బంది పెడుతుంటే ప్రజల్ని ఎందుకు మీడియా ఏం చేస్తున్నారు మీరు?
ఆల్రెడీ ఇది ఫస్ట్ టైం అయితే సరే పోనీ లేని వదిలేవచ్చు. ఇది ఆల్రెడీ దో మా అన్న కూతురికి ఆల్రెడీ జరిగితే హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు రెండు వేలు కట్టించారు.
వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ఎందుకు అందరూ వచ్చి?
హాస్పిటల్ ఖర్చు వాళ్ళు కట్టించారు.
ఆ ఇదే విధంగా ఎన్నిసార్లు సార్ మేము మధ్యస్థాలు చేసేది ఎల్సిడీస్ మీద?
ఒక్కసారి రెండు సార్లు అయితే వదిలేసి ఉన్నదే.
ప్రతిసారి డబ్బులు కడతాం. లోపలికి రండి, లోపలికి వెళ్ళి మమ్మల్ని పిలిచి మాట్లాడటం, బయట పిలిచి మాట్లాడాక లోపల ఏం సార్ మమ్మల్ని మాట్లాడడము?
ప్రతిసారి నా పని మందంతా తెచ్చి వీళ్ళు అమ్ముకొని వీళ్ళు డబ్బు చేసుకోవడము, తీసుకొని తిన్న వాళ్ళు పోవాలనా?
బిడ్డలకి తీసుకొని పోయి పెట్టాము, ఒకవేళ వేరేలా జరిగి ఉంటది. ఇప్పుడు ఒకటి మోషన్ పెరుగుతుంది, ఇంకొకటి తినలేదు, ఏమన్నా అయ్యుంటే మాకు ఎవరు చూస్తారు? ఆ ఈ విధంగా పెట్టుకొని వర్కర్స్ పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నారు.
అది ఇక్కడ చిమ్ముతా ఉంది, అక్కడ చిమ్మేమి చిమ్ముతా ఉంటే దుమ్మంతా పడతా ఉంది మా.
వీడియో తీసాము. ఇక్కడ ఉన్న ఈ డస్ట్ మొత్తం చికెన్ మీద ఒక్క పేపర్ వేయలేదు.
దాని మీద మూత పెట్టే చిమ్మంటే నీళ్ళు చల్లే చిమ్మంటే నీళ్ళు చల్లే చిమ్మంటే ఆ మనిషి ఒక్కరావ కూడా పట్టించుకునే పట్టించుకోవాలా? అంత ధీమా ఎక్కడి నుంచి వస్తుంది? ఈ రోజు మనం అయిపోయింది, ఈ రోజు మాకు జరిగింది, ఇంకొక రేపు అంతకుముందు ఆల్రెడీ జరిగిందా లేదా అడగండి.
వర్కర్స్ వర్క్ చేస్తున్నారమ్మా. మా బిడ్డలకు బాగాలేక వచ్చిందమ్మా, ఒక బిడ్డకి ఈ విధంగా
అడిగి డబ్బులు కట్టారా లేదా వాళ్ళని అడగండి.
ఇదే విధంగా ప్రతిసారి ఈ ఎల్సిడి షాప్ లో నుంచి ప్రతి ఒక్కరు ఇదే విధంగానే జరుగుతా ఉంది. ఎవరికి న్యాయం అయితే ఇక్కడ ఫుడ్ తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా మంది నైంటీ పర్సెంట్ నా దగ్గరకే అక్క బిడ్డకు బాగలేదు, అది బాగలేదు, ఇది బాగలేదు చాలా సార్లు వచ్చారు. మీకే తెలుసు కూడా హాస్పిటల్కి ఎన్నిసార్లు ఎన్ని మంది బిడ్డలు అడ్మిట్ అయ్యారని. మేము డబ్బులు కట్టిస్తాము, లోపలికి వచ్చి కూర్చొని ఏందండి మాట్లాడము?
ఆ పిల్లల ప్రాణాలు పోతే వీళ్ళు తెచ్చి పెడతారు.
పాడైపోయిన చికెన్ ఏంది? ఏందమ్మా ఇది? ఎలా ఇదండి ఇదో పాడైపోయిన చికెన్ ఇదండి, ఇప్పుడే నేను తెచ్చి పాడేసిపోయాను. పాడైపోయిన చికెన్ ఒకసారి వాసన చూడండి. ఇట్లాంటి చికెన్ పెట్టి బిడ్డలకు బాగాలేకపోతే ఎవరు చూస్తారు?
అది
మేము లోపల వెళ్ళి కూర్చోవాలా? లోపల మాకు డబ్బులు కట్టిస్తారా మీరు?
అది అడిగితే
న్యాయం జరగదా సామాన్య ప్రజలకి? మాలాంటి వాళ్ళు అడగకపోతే ఎవరు అడుగుతారండి ఇవన్నీ?
అది అడిగితే చికెన్ షాప్ మీద చెప్తున్నారు.
చూడండి పక్కన డస్ట్ సార్, పక్కన చూడండి, పక్కన చూడండి, ఏంది ఇది?
అది అడిగినప్పుడు
ఒక చికెన్ షాప్ ముందు
అడిగితే చికెన్ షాప్ వాళ్ళ మీద అబద్ధాలు చెప్తున్నారు. వాళ్ళు కరెక్ట్గా వేస్తే మేము కరెక్ట్గా చేస్తా ఉంటే వాళ్ళు కరెక్ట్ లేనిది ఇస్తారు. మీరు మా దగ్గర డబ్బు తీసుకున్నది కరెక్ట్గానే తీసుకున్నారు, పనికి మంది ఇచ్చేసి తీసుకున్నారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్?
చిన్న బిడ్డలు మనం సరే సతాయించుకుంటున్నాం, చిన్న బిడ్డలకు పెట్టేటప్పుడు అంత మనకి తెలీదా?
కూలీ నాలు కూలీ నాలు చేసుకున్న వాళ్ళు కూడా తీసుకొని తింటున్నారు. ఇక్కడ
మేము చికెన్ బాగా లేదనేసి మేము పాడైపోయిన చికెన్ తీసుకొని వచ్చి అల్సిరీస్ పంపిస్తున్నారండి. పిల్లలకి పెడుతుంటే ఒక బాబుకైతే మోషన్స్ వచ్చింది. ఇప్పుడు ఇది అడిగితే మా ప్రాబ్లం కాదు, చికెన్ షాప్ వాళ్ళది, మేము ఫ్రెష్ అన్నారు. లోపలికి వెళ్తే మున్సిపాలిటీ కాలువ కన్నా వరస్ట్ గా ఉందండి లోపల.
అక్కడ దోమలు.
దయచేసి స్పందించండి ఎవరైనా కానీ.
ఇదే విధంగా ఒకసారి కాదు జరగడము, ఇదే విధంగా నాలుగైదు సార్లు జరిగింది. ఒకసారి అయితే పోనీలేనుక కామ్గా అయిపోయి ఉంటాము. ఇదే విధంగా దో మా అన్న కూతురు కూడా జరిగింది. హాస్పిటల్కి తీసుకోపోతే వాళ్ళు ఏం చేశారంటే అక్కడ హాస్పిటల్లో ట్రీట్మెంట్కి వాళ్ళు మేము వచ్చి డబ్బులు కట్టిస్తాం, మీరు ఇష్యూ చేయొద్దని ఒకసారి చెప్పారు. ఎందుకని కామ్గా అయిపోయాం. పనికి రాంది పనికి మనదంతా తీసుకొని వచ్చి ఇట్లా వీళ్ళు అమ్ముకోవడం కోసం ప్రజల మీద దారుణంగా ఇది చేస్తా ఉన్నారు. అడిగినందువల్ల చికెన్ షాప్ మీద చెప్తున్నారు, రాండి అక్కడికి వెళ్దామంటే వాళ్ళు ఏం స్పందించట్లేదు, వీళ్ళేం చెప్పట్లేదు.
నమస్కారం అండి. ఈరోజు సూళ్లూరుపేటలో ఫుడ్ ఎంత వరస్ట్ గా ఉందంటే ఫ్రైడ్ రైస్ షాపులు అనేసి, పానీపూరీలు అనేసి, టిఫిన్ సెక్షన్ అనేసి రోడ్ల మీద కనీసం వాటిపైన మూతలు కూడా పెట్టట్లేదు. నేను ఈరోజు పిల్లలకి ఈరోజు ఫ్రైడ్ రైస్ తెప్పించుకుంటే బిర్యానీలో పాడైపోయిన చికెన్ పెట్టి పంపించారండి. ఇల్లు మొత్తం మా చిన్న బాబుకి మోషన్స్ ఎక్కువైపోయాయి. పెద్ద బాబు చూసి అమ్మాయి చికెన్ బాగలేదంటే నేను తీసుకొచ్చి అడుగుతుంటే లోపలికి రండి పర్సనల్ గా మాట్లాడదాం, బయట అవసరం లేదన్నారు. మన మున్సిపాలిటీ కమిషనర్ గారు స్పందించి షాపు క్లోజ్ చేయించారు. దయచేసి సూళ్లూరుపేటలో ఆల్ సిరీస్ అని ఉంది కదా, వీళ్ళు చాలా వరకు ఇప్పుడే కాదండి, గత సంవత్సరం రోజులుగా ఇతను కూడా బాధ్యులండి. వీళ్ళ పాప కూడా ఫుడ్ పాయిజన్ అయిపోయి మనీ మేము హాస్పిటల్కి డబ్బులు కట్టిస్తాం, లోపలికి రండి అని మాట్లాడుతున్నారండి. ఇతని మీద యాక్షన్ తీసుకోండి. ఇలాంటి షాపులు మళ్ళీ మళ్ళీ మన సూళ్లూరుపేటలో రాకుండా చూసుకోండి.